ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్లాడ్. మీరు ఎన్నో ప్రాబ్లమ్స్లో నుంచి రిలీఫ్ కావాలి అంటే ఈ ప్రార్థన తెల్లవారుజామున మూడు గంటలకు లేచి ప్రార్థన చేస్తే మీరు పూర్తిగా రిలీఫ్ అవుతారు. దేవా, నాకు కనపడము, నాతో మాట్లాడము, అందరికీ కనపడము, అందరితో మాట్లాడము. ఆమెన్. ప్రభువైన యేసు త్వరగా రమ్ము. మర్నాథ. దేవునికి స్తోత్రములు. దేవా, నా యందు శుద్ధ హృదయమును కలుగుజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనసు నూతనంగా పుట్టించుము. నీ సన్నిధానంలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసివేయకుము. నీ రక్షణ ఆనందము నాకు మరలా పుట్టించుము. సమ్మిత గల మనసు కలుగుజేసి నన్ను దృఢపరచుము. అప్పుడు అతిక్రమము చేయువారికి నీ త్రోవలో బోధించుదును, పాపుల్ని తట్టు తిరుగుదురు. ఓ తండ్రి, గర్వహృదయమును అహంకార దృష్టి కలవాడును నాలుక అబద్ధములాడు పెదవులను నీకు హేయములు గనుక వాటిని నాలో నుండి తీసివేయుము. వాటిని తీసివేసి వాటి స్థలములను శుద్ధీకరించుము. ఆ స్థలంలో వినయము, సాత్వికము, సత్యము, నీతిని అమర్చి స్థిరపరచమని వేడుకొంచున్నాను తండ్రి. తండ్రి, నేను నిత్య జీవమునకు వారసురాలుగా నిత్యము నాలో సంతోషం, సమాధానం, ఆనందం, సమృద్ధి, ధననిధిగా నింపమని యేసు ప్రభు వారి ద్వారా వేడుకొంచున్నాను తండ్రి. ఓ నాయన, మీరు పరలోకం నుండి పంపించే పావన వర్తమానం నేను అవలేలుగా అందుకుని అర్థం చేసుకోగల ఏకాంత స్థితి అనుగ్రహించమని యేసు ప్రభు వారి ద్వారా వేడుకొంచున్నాను. ప్రభువా, స్వాతికేయము, సహాయము, సహింపు అను మూడు ఆయుధములు నా విశ్వాస హస్తంలో అమర్చి పెట్టండి. ఈ మూడు ఆభరణాలు నా నిరీక్షణ కంఠమునకు ధరింపచేయండి. ఈ మూడు పదార్థాలతో నా బలహీన హృదయమును బలపరిచి విశాలపరచండి. ఈ మూడు సుగంధాలతో నా హృదయ కఠినమును, నా మనసు మలినమును, నా బుద్ధి మందనమును, నా గుణహితులను శుద్ధీకరించమని వేడుకొంచున్నాను తండ్రి. ఓ తండ్రి, నాకు మౌనమును, వినయమును, దీన మనసును, దృఢమైన మనసును, స్థిరమైన మనసును, సమ్మిత గల మనసును దయచేసి నేను మాట్లాడినప్పుడు నెమ్మదిగాను మితముగాను మాట్లాడగలిగిన దివ్య స్థితి దయచేయమని యేసు ప్రభు వారి ద్వారా వేడుకొంచున్నాను తండ్రి. ఓ యేసు తండ్రి, మీ సత్యమే నా జీవము, మీ జీవమే నా ప్రాణము, మీ శరీరమే నాకు ఆశ్రయము, మీ రక్తమే నా ప్రాణము, మీ పాదమే నా శరణము, మీ సన్నిధే నాకు ఆశ్రయం, మీ వాక్యమే నాకు అందము. సైతానా, దేవుడగు యేసుక్రీస్తు నాలో నివసించుచున్నారు, నీకు చోటు లేదు. మరణమా, జీవము గల యేసుక్రీస్తు నాలో నివసించుచున్నారు, నీకు చోటు లేదు. లోకమా, వాక్యముగా ఆ యేసు ప్రభు నాలో నివసించుచున్నారు, నీకు చోటు లేదు. త్రియొక్క దేవుడువైన తండ్రి, మీరు దయచేసిన ధన్య గుణములను నేను పొందుటకును, మీరు అనుగ్రహించిన కృపవరములు నేను పొందుటకును, మీరు దాచి ఉంచిన ఆత్మఫలమును నేను పాలించుటకును, లోకనాథులను ఎదిరించుటకును, అంతరంగ శక్తులను బాధించుటకును, చీకటి శక్తులను పారదోలుటకును, మాట యందు తప్పని స్థితి కలిగించుటకును నన్ను అర్హురాలిగా చేయండి. మీరిచ్చు సమస్తము సంపూర్ణంగా పుచ్చుకొనుటకును అర్హునిరాలిగా చేయండి. పొందిన దాన్ని పోగొట్టకుండా ఉండే వరము దయచేయండి. పొందుకున్న ఆటంకములు చెందించి అనా రాతలను తీసివేసి త్రియేక దేవుడైన తండ్రి, మీరే నా లోపల స్థిరపరచమని వేడుకుంచున్నాను తండ్రి. నన్ను నడిపించి ఎలాంటి మీ లోపల నాకు స్థిర నివాసం ఏర్పరిచి నన్ను మరుగుపరిచి మీరే నా కార్యములన్నిటిలో ఘనత, కీర్తి, మహిమ పొందమని వేడుకొనుచున్నాను తండ్రి. ఆమెన్. యేసు నామములో అడిగి వేడుకొంచున్నాను. మహిమ, ఘనత, కీర్తి మీకే చెల్లునుగాక. ఆమెన్. హల్లెలూయా.